అందరికీ ప్రైజ్ ద లాట్ ఈరోజు వాక్యపఠనము అపోస్తులుడైన పౌలు రోమేలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా నీవెవడవైన సరే నిరుత్తుడవై ఉన్నావు దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చు వాటినే చేయుచున్న మనుషుడా నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును సత్క్రియను ఓపికగా చేయిచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్యజీవము నిత్య జీవమునిచ్చును అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయో ఘనతయో సమాధానమును కలుగును దేవునికి పక్షపాతము లేదు ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ తీర్పు తీర్పునొందుదురు ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారుగాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు అట్టివారు మనశ్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములయందు రాయబడినట్టు చూపుచున్నారు దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును నీవు యూదుడవని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని అందు అతిశయించుచున్నావు కావా ఆయన చెత్త మెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడై ఉండి నేను గ్రుడ్డివారికి త్రోవ చూపువాడను చీకటిలో ఉండువారికి వెలుగును బుద్ధిహీనులకు శిక్షకుడును బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీ అంతటి నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా దొంగిలివ్వద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా విగ్రహములను అసహించుకొని నీవు గుళ్లను దోచెదవా ధర్మశాస్త్రమందు అసహించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరిచెదవా వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వాడవైతివా సున్నతి ప్రయోజనకర మగును గాని ధర్మశాస్త్రమును అతిక్రమించు వాడవైతివా నీ సున్నతి సున్నతి కాకపోవును కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండియు సున్నతి గలవాడుగా ఎంచబడును గదా మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చిన ఎడల అక్షరమును సున్నతియు గలవాడై ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు తీర్పు తీర్చుడా బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు అట్టివానికి మెప్పు మనుషుల వలన కలుగదు దేవుని వలననే కలుగును ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించునుగాక ఆమె మరి కొంతమందికి యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి జీసస్ జీసఫ్ లవ్ ఆమె